ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టును ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సందర్శించారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులను అధికారులతో కలిసి పరిశీలించారు. మీడియా సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను 11 నెలల్లోనే నెరవేరుస్తుందన్నారు. ప్రాజెక్టును 2027 నాటికి పూర్తి చేస్తామని తెలిపారు. R&R కోసం 1000 కోట్ల రూపాయలు మంజూరు చేశామన్నారు. నాణ్యత లోపిస్తే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని అధికారులను హెచ్చరించారు. ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడుతూ గత ప్రభుత్వం తమ వారికే పరిహారాలు చెల్లించి ఇతరుల పేర్లు తొలగించిందన్నారు. పేర్లను మళ్లీ జాబితాలో చేర్చలేరా అని ప్రశ్నించారు. ఐటీడీఏ పీఓ రాములు నాయక్ స్పందిస్తూ కట్ ఆఫ్ డేట్ నాటికి అర్హులకు పరిహారాలు అందించామని, తుది నిర్ణయం కేంద్ర ప్రభుత్వానిది అన్నారు.
ఈఎన్సీ గారు, అలాగే డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆ డైఫామ్ వాల్ క్వాలిటీ కూడా చెక్ చేసుకుంటున్నారు. అంతా కూడా డైఫామ్ వాల్ కూడా తొందరగా కంప్లీట్ చేయడానికి అన్నీ వర్కౌట్ చేస్తున్నారు. పనులు కూడా ఫాస్ట్గా జరుగుతున్నాయి. మా గవర్నమెంట్ అయినా కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఐడియా కూడా ఈ వచ్చే రెండేళ్లలో 29కెల్లా, 27కెల్లా ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలనేది సీఎం గారి విజను. అదే రకంగా పనులు కూడా జరుగుతున్నాయి. ఇవాళ ప్రాజెక్ట్ కూడా విజిట్ చేశాము. ప్రాజెక్ట్లో కూడా చాలా వరకు టూరిజం స్పాట్ ఇవన్నీ కూడా కొంచెం వరకు వర్కులు స్టార్ట్ చేయడానికి కూడా మాట్లాడాము. అలాగే ఇవాళ మీరు చూస్తే ఇవాళ R&R packages కూడా ఆల్మోస్ట్ R&R packages అన్నీ కూడా ఇచ్చారు. ఇంకొక 170 కోట్లు, మూడు మండలాలకు కలిపి 170 కోట్లు R&R ప్యాకేజీలు అమౌంట్ ఇచ్చేస్తే ఆల్మోస్ట్ R&R ప్యాకేజీలు కూడా కంప్లీట్ అవుతాయి. అలాగే ఇవాళ హౌసింగ్ సంబంధించి కూడా పాత కాంట్రాక్టర్లు అందరికీ క్యాన్సిల్ చేసి కొత్త కాంట్రాక్టర్లకి ఇచ్చి అన్నీ కూడా హౌసెస్ కాలనీస్ ఏవేవి ఉన్నాయో అన్నీ కూడా మళ్ళీ రీ వర్క్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. డ్రైనేజ్ వర్క్ అయినా కానీ, ఎలక్ట్రికల్ వర్క్ అయినా కానీ.
ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని ప్రతి ఒక్కరు కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. ఆ రోజు ఏదైతే మనం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ముఖ్యంగా పోలవరం నిర్వాసితుల సమస్యనని ఇచ్చాం. మనం గెలిచిన తర్వాత 3 నెలలకే వారికి సుమారు 100 కోట్ల రూపాయలు బడ్జెట్ని రిలీజ్ చేసి ఏదైతే నిర్వాసితులు 6,50,000 రూపాయలు మనం ప్రతి ఒక్క కుటుంబానికి అందించడం జరిగింది. అలాగే R&R package కానీ లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి ప్రాజెక్టు త్వరితగతిన ముందుకు వెళ్ళడానికి 15,000 కోట్లను రిలీజ్ చేయడం, అలాగే డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించి 900 కోట్లని రిలీజ్ చేయడం, అలాగే మళ్ళీ పోలవరం నిర్వాసితులకి ఏదైతే కాలనీకి సంబంధించి గత ప్రభుత్వాలు ఎన్నో వైఫల్యాలు జరిగినాయి, దానికి సంబంధించి మళ్ళీ రీకన్స్ట్రక్షన్స్ కోసం టెండర్స్ వేయటం, ఇవన్నీ కూడా ఎన్నికల్లో మనం ఏదైతే నిర్వాసితులకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకుంటూ వచ్చాం. అలాగే మినిస్టర్ గారు రామానాయుడు గారు, అలాగే ఎంపీ గారు మహేష్ గారు ఈరోజు పోలవరం ప్రాజెక్టు మీద అలాగే పోలవరం నిర్వాసితుల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. అలాగే రోడ్స్ విషయంలో కూడా పిఆర్కి సంబంధించి సుమారు 30 కోట్ల రూపాయలు ఇస్తే ఎంపీ గారు కూడా స్పెషల్ గ్రాంట్స్ మనకి పోలవరం కానీ, కుకునూరు, వేలేరుపాడు, అలాగే రహదారులు కూడా ఆయన స్పెషల్ ఫండ్స్ నుంచి మనకి పోలవరం మీద ఏదైతే ఆయనకు ఉన్నటువంటి ప్రేమ మీద ఈరోజు మనకి ఫండింగ్ ఇవ్వటం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. అలాగే.